Hi viewers, welcome to our channel. Tollywood super star Mahesh Babu హీరోగా త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన సినిమాయే గుంటూరు కారం. అయితే ఈ ఇద్దరు కాంబినేషన్లో గతంలో అతడు, కలేజా తర్వాత రూపొందిన మూవీయే ఈ గుంటూరు కారం. ఇక హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్ పై సూర్యదేవర్ రాధాకృష్ణ ఈ చిత్రాన్ని అయితే నిర్మించారు. ఇక ఈ సినిమా ప్రేక్షకుల ముందుకైతే 12న రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఇక మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ కూడా కలెక్షన్స్ పరంగా మాత్రం ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఊపూపేసింది. మరి ఈ రోజుకి అంటే 9వ రోజు కలెక్షన్స్ గనక గుంటూరు కారం వరల్డ్ వైడ్గా ఎంత వచ్చిందనేది మనం గమనించినట్లయితే కనుక ఇప్పటి వరకు కూడా కలెక్షన్స్ అయితే చాలా బాగా వచ్చాయి. అయితే ఈ రోజుకి 8 కోట్లు అయితే రాబట్టింది. ఇక గుంటూరు కారం సినిమాకి 130.4 కోట్ల థియేట్రికల్ బిజినెస్ అయితే జరిగింది. ఇక ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కావాలి అంటే 131 కోట్ల షేర్ని అయితే రాబట్టాల్సి ఉంది. మొత్తానికి బాక్స్ ఆఫీస్ వద్ద మాత్రం గుంటూరు కారం వెనకడుగైతే వేయలేదు. ఇక 9 రోజులు అయ్యేసరికి 100 కోట్ల షేర్ పైగానే రాబట్టింది ఈ గుంటూరు కారం సినిమా. వచ్చే ప్రతి ఒక్క టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ వద్ద వచ్చే ప్రతి ఒక్క వసూలను మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి.